హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Siddheswar silks. మళ్ళీ కొత్త శారీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. మహేశ్వరి సిల్క్ శారీ అండి ఇది. సో ఆల్రెడీ అందరికి ఐడియా ఉంటుంది మహేశ్వరి సిల్క్ శారీ. శారీ మొత్తం మనకి ఇక్కడ ప్రింటింగ్ అనేది ఉంటుంది, జరీ బార్డర్ అనేది ఉంటుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ లుక్ ఇలా ఉంది అండి ఇది. సో ఇది మనకు వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, నేను ఒకసారి చూపిస్తానండి. సో ఒకటి వచ్చేసి గ్రీన్ కలర్కి మెరూన్ కాంబినేషన్ ఉంది. ఇంకొకటి వచ్చేసి ఇది మనకు లావెండర్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్, ఇంకొకటి ప్లెయిన్ శారీ అండి ఇది. ఒక్కసారి నేను చూపిస్తాను చూడండి. శారీ అంతా మనకి ఇలా zari border, one inch zari border ఉంటుందండి. అంత మస్టర్డ్ ఎల్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు ప్యూర్ మహేశ్వరి సిల్క్ శారీ అండి. సో ప్రింట్ అనేది ఇలా ఉంటుంది. ఇందులో ఒకటి వచ్చేసి మనకు ప్లెయిన్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్కి మనకు బ్లాక్ వచ్చేసి బార్డర్ అనేది ఇలా ప్రొవైడ్ చేశారు. సో శారీ అంతా మనకు ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది. సో నెక్స్ట్ మనకు పళ్ళు పాటు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అనేది ఇలా మెరూన్ అనేది ఇచ్చారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. ఇదొక కలర్ ఉంది. నెక్స్ట్ ఇవి రెండు కలర్స్ కూడా ఉన్నాయండి, సేమ్ ప్రింట్. ఇది వచ్చేసి మనకు డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మనకు డార్క్ గ్రీన్ కలర్కి మెరూన్ బార్డర్ ఇచ్చారు. నెక్స్ట్ పర్పుల్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అవైలబిలిటీ చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.